రాజీ మార్గమే.
ఉంటారు వెనకలు తిరిగితే తిరిగేస్తారు
స్లోగన్ వస్తుంది, ఫ్రీ అని చెప్పండి, అంటే ఉచితము అని చెప్పండి, ఒక్కొక్కసారి ఫ్రీ అని చెప్పండి, ఒక్కొక్కసారి రాజమార్గం, రాజీ మార్గం, రాజమార్గం. మధ్యవర్తిత్వం అనే స్లోగన్ వచ్చినప్పుడు మేలైన మార్గం అని చెప్పండి.
కాబట్టి మీడియేషన్ సెంటర్ను.
మధ్యవర్తిత్వం రాజీ మార్గమే, రాజీ మార్గమే. మీ mediation is mediation is mediation is మధ్యవర్తిత్వం మేలైన మార్గం, మధ్యవర్తిత్వం మేలైన మార్గం, మధ్యవర్తిత్వం రాజీ మార్గమే, రాజీ మార్గం. మధ్యవర్తిత్వం, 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 మధ్యవర్తిత్వం.
మనం ఈ నెలంతా కూడానండి మీడియేషన్ మీద అవగాహన సదస్సు జరిపించమని మాకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందువల్ల మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరం, బార్ ప్రెసిడెంట్ గారు, బా అడ్వకేట్స్ గారు అందరూ కోఆర్డినేషన్తోనండి ఈ మీడియేషన్ మీద అవగాహన సదస్సు ఈరోజు వన్ కే వాక్ అది కూడా పెట్టడం జరిగిందండి. ప్రజలందరికీ ముఖ్యంగా తెలియజేయవలసింది ఏంటంటేనండి, మనకి లోక్ అదాలత్లో మూడు నెలలకు ఒకసారే జరుగుతుందండి. మీడియేషన్ అనేది మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం మీడియేషన్ జరుపుకోవచ్చు. మీరు ఒప్పందం కుదుర్చుకున్న దాన్ని మీడియేటర్స్ మీ మధ్యన ఏమన్నా చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటే దాన్ని సెటిల్ చేస్తారు. సెటిల్ చేసిన తర్వాత మళ్ళా మేము ఏ కోర్టు అయితే ఆ కోర్టు మళ్ళీ ఆర్డర్ రూపంలో పాస్ చేస్తాం కాబట్టి లీగాలిటీ ఉంటుంది. అంతేకాకుండా మీరు ఒప్పుకున్న టర్మ్స్ ప్రకారం మీకు లీగాలిటీ వస్తుంది కాబట్టి మేము ఈ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు ఎగ్జిక్యూటబుల్ అవునా కాదా, లీగాలిటీ ఉందా లేదా కూడా చూస్తాము. ఇంకా లోక్ అదాలత్లో అంటే అవన్నీ చూసే అవసరం లేదండి. కానీ మీడియేషన్లో వచ్చేటప్పటికి మేము జ్యుడిషియల్ ఆర్డర్ పాస్ చేసేటప్పుడు మీరు ఒప్పుకున్న ఒప్పుదల అంగీకారానికి లీగాలిటీ ఉందా, ఎగ్జిక్యూట్ చేయగలమా లేదా అనేది కూడా చూస్తాం. కాబట్టి ఫైనాలిటీ ఉంటుంది, లీగాలిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని వీలైనన్ని కేసులు, ఎలాంటి కేసులు అంటేనండి చెక్ బౌన్స్ కేసెస్, అదేవిధంగా మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులు, తర్వాత మ్యారేజ్ మ్యారేజ్ డిస్ప్యూట్స్ లాంటివి, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేటప్పటికి కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, వీటన్నిటిని కూడా మనం మీడియేషన్లో సెటిల్ చేసుకోవచ్చండి. కడప జిల్లా లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడా ఇవి పెండింగ్ లిటిగేషన్లో ఉన్న వాటికి మాత్రమే వర్తిస్తాయి. కాబట్టి పెండింగ్ లిటిగేషన్లో ఉన్న కేసులన్నింటినీ కూడా మీరు మీడియేషన్లో సెటిల్ అయ్యి సద్వినియోగపరచుకోవాల్సిందని ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్. అదేవిధంగా మేము మోటార్ వెహికల్స్కి సంబంధించిన వాటిలో ఇన్సూరెన్స్ కౌన్సిల్ గారికి, ఇన్సూరెన్స్ కంపెనీలకి, బ్యాంకులకి, అదేవిధంగా ప్రైవేట్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్కి అందరికీ కూడా మేము చెప్పడం జరిగిందండి. వీలైనన్ని వీలైనంత మీరు గనక సెటిల్ అవుతాను అంటే వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళని కూడా తగ్గమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఈ నెక్స్ట్ మంత్ నుంచి ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఎక్కువగా కేసెస్ని మీడియేషన్లో సెటిల్ అవ్వమని అందరికీ కూడా నా నుంచి, నా జ్యుడిషియల్ ఆఫీసర్స్, మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ నుంచి అందరి నుంచి కూడా రిక్వెస్ట్ అండి. Thank you.
అనేది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు మరియు హైకోర్టు వాళ్ళ ఆదేశాల ప్రకారం నడుస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే లిటిగెంట్ పబ్లిక్ వాళ్ళ కేసులు, సివిల్ కేసులు ఏవైనా సరే, కాంపౌండబుల్ క్రిమినల్ కేసులైనా సరే మధ్యవర్తిత్వం ద్వారా, అంటే మీ కేరీస్ మీ కేసుల్లో మెరిట్స్ ప్రకారము మీ అడ్వకేట్ల సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో మీకు పరిష్కారం అనేది చూపించడానికి ఇవన్నీ ఏర్పాటు చేయడమైంది. ఇప్పుడు ఈ ప్రొసెషన్ కూడా ఇదంతా లిటిగెంట్ పబ్లిక్, జనరల్ పబ్లిక్ తెలియజేయాలనే ఉద్దేశంతోనే కండక్ట్ చేస్తున్నాం.
ఓకే, మీడియేషన్ సెంటర్ అనేది ప్రతిరోజు లోక్ అదాలత్ యందు మీడియేటర్స్ ఉంటారు. మీడియేటర్స్ దగ్గరికి మనకు సంబంధించినటువంటి కేసులన్నీ కూడా పంపుకోవచ్చు అనమాట. ఇరు వర్గాలకు సంబంధించినటువంటి అడ్వకేట్స్, ఆ తర్వాత పార్టీలు వచ్చి వారి కేసులకు సంబంధించినటువంటి మెరిట్ పైన కూడా అడ్వకేట్స్ దానికి సంబంధించినటువంటి ఆర్గ్యూ చేసేదానికి, పాయింట్లు లేవనెత్తేదానికి ఇవన్నీ కూడా మనము మీడియేటర్ దగ్గర అన్నీ మనం పూర్తి వివరాలతోటి మన ఆర్గ్యూ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది వరకు ఏంటంటే లోక్ అదాలత్లో సెటిల్మెంట్ అనేది అది ఒక రకమైనటువంటిది. కానీ దీని దీని ద్వారా మనకు సంబంధించినటువంటి హక్కులకు సంబంధించినటువంటివి అన్నీ మనం కండిషన్స్ రాసుకోవచ్చు. ఏ పార్టీ ఈ పార్టీ దీనికి, ఈ పార్టీ దీనికి ఎందుకు ఒప్పుకున్నాం, ఏది ఒప్పుకున్నాం అనే కండిషన్స్ కూడా అన్నీ దాంట్లో పొందుపరిచి మనకు డిగ్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దానిపైన మళ్ళీ ఎటువంటి అప్పీల్స్ కానీ రివిజన్స్ కానీ ఎటువంటి ఏమీ ఉండవు. కాబట్టి ఈ మీడియేషన్ ద్వారా ఈ రోజు జరిగే ఈ కార్యక్రమంలో కన్నా కేసులు నిర్ధారించబడితే కేసులు పరిష్కరించుకుంటే కనుక త్వరితగతిన న్యాయం దొరుకుతుంది. ఈ బ ఈ బర్డెన్ ఉండే ఈ కేసుల యొక్క విచారణ ప్రక్రియ డిలే అనేది లేకుండా పోతుంది. కాబట్టి పబ్లిక్ దీన్ని గమనించి ఈ మీడియేషన్ సెంటర్ను ప్రతిరోజు ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసినటువంటి కేసులకు సంబంధించిన కక్షిదారులైనా కూడా దీన్ని గమనించుకొని ఇప్పటికైనా కూడా ఈ కేసుల పరిష్కారానికి ఇరు వర్గాలు ప్రయత్నం చేస్తే వారికి ప్రతి ఇద్దరికీ న్యాయం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కోర్టులో అయితే ఏదో ఒక పార్టీకి వస్తుంది, ఓ పార్టీ ఓడిపోయినాననే బాధతో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అది కూడా చాలా ఆలస్యం అవుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే ఇరు పార్టీలు కూడా సంతోషంగా బయటికి పోయే అవకాశం ఉంటుంది. అది ఒక తుది తీర్పు అనమాట. ఇంకా మళ్ళీ దీనిపైన అప్పీల్స్ ఉండవు కాబట్టి దీన్ని మీడియేషన్ సెంటర్ను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.